అంబులెన్స్ రెడీగా ఉందా? Everything is fine, everything is fine. మీరు ఎక్కడికి వెళ్ళిపోయారు? వేరే ఈవెంట్కి వెళ్ళి వచ్చారా? ఓకే. ఆదిత్య హాసన్ గారు మీరు ఇక్కడే ఉన్నారా? ఓకే, ఆయన కళ్ళు తిరిగి పడిపోయేలా ఉన్నారు. మళ్ళీ ఒకవేళ డాన్స్ అడిగి మీరు డాన్స్ చేశారని అనుకుంటున్నారా? లేదు కదా? ఓకే సార్, యా. కానీ అనుదీప్ గారు మీరు ఇట్లా అన్నారు కదా, దాన్ని రేపు నాలుగు సార్లు వేసి ఒక స్టెప్ ఫామ్ చేస్తారు ఇంటర్నెట్లో. Super. So we will ask Inky Pinky Ponky. Okay Kalyan గారు రండి, మాట్లాడండి.
ఆ, రావడానికి కారణం విజయ్. సో విజయ్, నేనే ఒక రూమ్లో రెంట్ కట్టకుండా బతుకుతుండే, నా ఫ్రెండ్ అని వీడు వచ్చిండు. సో వీడికి కూడా వాడే రెంట్ కడుతుండే. సరే మేమిద్దరు ఉన్నప్పుడు మా కొంచెం ఇబ్బంది ఉందని అనుదీప్ మామ కూడా వచ్చిండు. మా ముగ్గురికి ఒకటి రెంట్ కట్టిండు పాపం. సో ఇప్పుడు మేమంతా ఫ్రెండ్స్గా అందరూ డైరెక్టర్లు అయ్యి ఇదిగో మావాడు డైరెక్టర్ అవుతున్నాడు. సో చాలా హ్యాపీ. దాంట్లో మా విష్ణు మామ ఉన్నాడు, దర్శి అన్న ఉన్నాడు, సో ప్రసాద్ బెహరా అండ్ రాగ్ మయూర్, నలుగురు నాకు నచ్చిన ఆర్టిస్టులు. ఇంతమంది కమెడియన్స్ అందరినీ కలిపి ఒక చోట పెట్టి చేయడం చాలా హ్యాపీగా ఉంది.
అంటే నేను ఎప్పుడైనా ప్రీ రిలీజ్కి వెళ్ళి నేను అనుదీప్ కలిసి వెళ్ళిన ఫస్ట్ ప్రీ రిలీజ్ ఆయి సినిమా బన్నీ వాసనదే, అది వర్కౌట్ అయింది, ఇది కూడా వర్కౌట్ అవ్వాలి. సో ఆ సెంటిమెంట్ని బ్రేక్ చేయకుండా విజయ్ ప్లీజ్ కొంచెం టేక్ కేర్. మొత్తం అయిపోయింది. ఆ, సినిమా అయితే చాలా బాగా వచ్చిందండి, నేను చూశాను. నేను ఫస్ట్ హాఫ్ వరకు చూపించిండు, సెకండ్ హాఫ్ కొంచెం ఎమోషన్లో నడుస్తుంది. అయిపోయింది మామ, పంపించా? ఓకే. అయితే సినిమా అయితే blockbuster.
Aditya Hasan please.
Hi to everyone అండి. విజయ్ చాలా మంచిగా డైరెక్షన్ చేసిండు ఈ సినిమా, బాగా రాసిండు. సోషల్ సెటైర్ ఉంటుంది ఈ సినిమాలో. కామెడీతో పాటు సోషల్ సెటైర్ ఉంటుంది. అంటే బ- చాలా చాలా సీరియస్ విషయాన్ని చాలా కామెడీగా చెప్పిండు. If you see it, అంటే మీకు ఆ లెన్స్లో చూస్తే మీకు అర్థమవుతుంది. It is very great social satire యాక్చువల్గా అయితే ఆ, చాలా బాగుంటుంది. అండ్ చాలా మంచి రైటర్ యాక్చువల్గా. మాకు కళ్యాణ్కి అనుదీప్కి రైటింగ్లో చాలాసార్లు ఐడియాస్ ఇచ్చిండు. And we strongly believe in his writing. And thanks Vijay. Hopefully this will be blast for you. And Vasu గారు కూడా ఇది చాలా పెద్ద సక్సెస్ కావాలని కోరుకుంటున్నా. And all the producers and Darshi hattrick దీని తర్వాత మళ్ళీ రావాలని కోరుకుంటున్నా. And all the actors and Niharika, congratulations and welcome to Tollywood. And Vishnu, always fan of your acting. And Rag Mayur, Prasad Behera and the music director, everybody, congratulations in advance. And hopefully it will be a great success to Vijay. Uh, more money, more peace, success, positivity through cinema. Thank you.
Thank Deep గారు. మనకు కొన్ని గేమ్స్ ఉన్నాయి. First Vijendra, hey we have some ఉన్నాయి, ఒక త్రీ గేమ్స్ ఉన్నాయి. బన్నీవాస్ గారు మేము ఆ గేమ్స్ యా అందరు కలిపి. Okay ready? Yeah ready. Hello hello games నేను చే సరే ఓకే డన్.
ముందు స్పీచ్ స్పీచ్ ఇచ్చేస్తాను నేను. సో ఎక్కువ టైం లేదు కాబట్టి తక్కువ మాట్లాడుతా ఈరోజు.
ఎవరన్నారు ఎక్కువ టైం లేదని?
లే.
చాలా టైం ఉంది.
సో ఇంతకుముందు కళ్యాణ్ చెప్పినట్టు విజయ్ గురించి, అంటే విజయ్ ఎప్పుడు రెంట్ కట్టేటోడు కాదు. సో ఇప్పటికైనా సినిమా హిట్ అయ్యి అప్పుడు అప్పుడు నేనే రెంట్ కట్టిన విజయ్కి. సో ఈ సినిమా గురించి చెప్పాలంటే అండి, ఇది విజయ్ చాలా ఇయర్స్ స్ట్రగుల్ చేసి రాసిన కథ. డెఫినెట్గా మీరందరూ సినిమా చూసి ఎంజాయ్ చేస్తారు. బన్నీవాసు గారికి డబ్బులు రావాలని, ఈ సినిమాలో పనిచేసిన దర్శి, నిహారిక వీళ్ళందరికీ, మిగతా ఆర్టిస్టులందరికీ హిట్ రావాలని కోరుకుంటూ, యా మీరు సిక్స్టీన్త్ రోజు సినిమా చూడండి, థియేటర్లో విపరీతంగా ఎంజాయ్ చేస్తారు. Thank you.
అదేంటి ఏదో పుస్తకాలు అమ్మినట్టు స్పీచ్ని అంత ఫాస్ట్గా చెప్పేశారు. Okay, so let's start the game. Ready Anudeep గారు? యా, ఫస్ట్ మీతో స్టార్ట్ చేస్తున్నాం గేమ్. నేనేం అడిగితే దానికి మీరు ఎవరు పట్టుకోకండి, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. నేనేం అడిగితే దానికి మీరు ఆపోజిట్ సమాధానం చెప్తే చాలు. ఓకే, ఇంకేం చేయక్కర్లేదు మీరు.
డన్. ఓకే,
ఓకే, అనుదీప్ గారు, మీకు గర్ల్ ఫ్రెండ్స్ లేరు.
ఉన్నారు ఉన్నారు
మీరు ఈరోజు పొద్దున్న స్నానం చేశారు.
చేశాను actual.
Wrong answer. Wrong ఆన్సర్ చెప్పిన వాళ్ళు కత్తందుకో జానకి పాటకి డాన్స్ చేయాల్సి ఉంటుంది.
నేను చేయలే, లేదండి, నేను లేదు, అక్కడి నుంచి నేను చేయలేదు కాబట్టి చేసిన అని చెప్పిన. సో అదే
ఓహో, ఆయన చేయలేదు కాబట్టి చేశానని చెప్పారు. ఓకే, మీరు మార్నింగ్ పళ్ళు తోముకున్నారు.
తోమలేదు.
ఇప్పుడు మీరు లెఫ్ట్ హ్యాండ్ ఎత్తుతున్నారు. ఓకే, ఇప్పుడు మీరు ఆదిత్య హాసన్ గారికి షేక్ హ్యాండ్ ఇస్తున్నారు. మీరు ప్రియదర్శికి ప్రపోజ్ చేస్తున్నారు.
I love you Vishnu bhai.
నిహారికకు చెప్పచ్చు కదా. Okay, thank you thank you. ఈ మాత్రం చాలు మాకు, ఇది వేసుకుంటాం. అనుదీప్ గారు, ఈ మధ్య చా కొంచెం లైట్లోకి రారా, మిమ్మల్ని వెలుగులోకి తీసుకొస్తా, ఇటు రండి. ఓకే, ఈ మధ్య మీరు చాలా సినిమాల్లో కల్కి దగ్గర నుంచి మిత్రమండలి వరకు మీరు క్యామియో రోల్స్లో కనిపిస్తూ ఉన్నారు. అది మీరు చేయడానికి గల కారణం వాళ్ళు మీ ఫ్రెండ్స్ అయినా లేకపోతే రెమ్యూనరేషన్ ఎక్కువ ఇస్తున్నారా?
లేదు, ఇది మిత్రమండలి లాస్ట్గా మళ్ళీ ఎక్కడ కనిపించాలి.
నేను అడిగిన క్వశ్చన్ అది కాదు, మీరు లాస్ట్ కనిపిస్తారా అనేది కాదు, మీకు రెమ్యూనరేషన్ ఇచ్చారా?
రెమ్యునరేషన్ ఎక్కడ తీసుకున్నాను?
ఓ, రివర్స్ క్యారెక్టర్ కోసం తను ఇస్తాడా remuneration? Oh, I didn't know this. Thank you. And last but not the least, యూత్కి ఒక త్రీ టిప్స్ లవ్ గురించి,
ఫస్ట్ ఫస్ట్ టిప్పు ఇప్పుడు కళ్యాణ్ది లవ్ మ్యారేజ్.
మీలాంటి యూత్కి.
సో కళ్యాణ్ది Kalyan
congratulations.
Second next Vijay కూడా లవ్ మ్యారేజ్ చేసుకోబోతుండు.
యా, అండ్ ఈయన కూడా
వివేక్ ఆత్రేయ,
లవ్ మ్యారేజ్ అయిపోయిందా?
అరేంజ్. ఆదిత్య లవ్లో ఉన్నాడు.
అయ్యా ఆదిత్య కూడా
ఓకే, ఇప్పుడు ఇక్కడ ఉండే వాళ్ళల్లో నుంచి ఒక ఇద్దరిని మాత్రమే మీరు ఫ్రెండ్స్గా, మీరే ఇటు రండి ఒకసారి. ఇప్పుడు ఇక్కడ ఉండే వాళ్ళలో నుంచి ఒక ఇద్దరిని మాత్రమే మీరు బ్యాంకాక్ తీసుకెళ్ళాలంటే ఎవరిద్దరిని తీసుకెళ్తారు? ఈయన కూడా ఉన్నాడు. లేదు, బ్యాక్ సైడ్ కదా, ఫ్రంట్ సైడ్ కూడా, ఇటు కూడా.
బ్యాంకాక్ అంటాం. బ్యాంకాక్ వెళ్తే ఒక్కడు వెళ్తాడన్న.
Yeah, only two టూ మెంబర్స్నే తీసుకెళ్ళాలి, లేదు ఇంకొకళ్ళని తీసుకెళ్ళాలి. Two two people, two tickets ఉన్నాయి. Two nights three days free stay.
నేను ఎప్పుడు పోలేమమ్మా, చెప్పు, నా పేరు చెప్పేం కదా.
విజయ్ని కళ్యాణ్ని తీసుకెళ్తా.
Vijay and Kalyan, పాపం ఆదిత్య అండ్ వివేక్ ఆత్రేయ.
వాళ్ళు ఆల్రెడీ వెళ్ళేసి వచ్చారండి మొన్న.